నమస్కారం అండి. నా పేరు తోటకూర శ్రీకాంత్, వెన్నాదేవి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. నాకు నాలుగు ఎకరాల నర్సరీ ఉందండి. నేను గత ముప్పై రోజుల క్రితం నారు పోయడం జరిగింది. ఇది ప- పది రోజుల క్రితం నర్సరీలో పై ముడత, కింద ముడత మరియు వైరస్ ముడత రావడం జరిగిందండి. ఈ ముడత వచ్చిన వెంటనే TATA ప్రతినిధులు వచ్చి కలవడం జరిగిందండి. దీనికి ఈ ముడతకి TATA వారి సర్ఫ్లెక్స్ ప్లస్ క్లాస్టో రెండు కలిపి వాడించడం జరిగిందండి. ఇది వాడిన ఐదో రోజు నుంచి రిజల్ట్ బాగా వచ్చిందండి. ఎటువంటి ముడత కానీ ఏమీ లేకుండా, పైన ఎరుపు కానీ ఏమీ లేకుండా శుభ్రంగా పోవడం జరిగిందండి. బాగా మెత్తదనం, రంగు రావడం జరిగింది. ఇదిగోండి, ఈ- ఈ విధంగా నార అనేది బాగా పెంపుదల రావడం కానీ రంగు కానీ బాగా రావడం జరిగిందండి. అందువల్ల అందరూ సజెషన్ చేసేది ఏంటంటే, నేను అందరూ వాడుకోవడం అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.